అర్థమైంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి.
Okay madam. Yeah Ramesh గారు, అసలు ఏంటి మీ మీ అంటే I mean YSR Congress పార్టీకి పీపీపీ విధానంలో ఇస్తే వచ్చేటటువంటి నష్టం ఏంటి? అసలు ఈ నష్టాన్ని ఏ విధంగా మీరు డిఫైన్ చేస్తారు? అసలు పీపీపీ విధానం వల్ల ఈరోజు రాష్ట్రంలో, దేశంలో అనేక ప్రాజెక్టులు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే ఇతర రాష్ట్రాలు ఇప్పుడు మెమోరియల్ హాస్పిటల్స్ నడుస్తున్నాయి. తిరుపతిలో టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉంది. టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి గవర్నమెంట్ అంటే టీటీడీ భూములు ఇచ్చింది. అక్కడ వాళ్ళ హాస్పిటల్ నిర్వహించారు. అక్కడికి వెళ్తే బయట మీకు పదివేల రూపాయలు అయితే ఒక టెస్ట్, అక్కడ కేవలము నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలు చేసేస్తూ ఉన్నారు. సో పేద ప్రజలకి టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి అందుబాటులోకి వచ్చి ఇక్కడ వైద్యం అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే అరవింద్ ఐ హాస్పిటల్ ఉంది. సో వాళ్ళు కూడా చాలా తక్కువ రేటుకే అన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మరి దీన్ని ఎందుకు ఇంత ఇష్యూ చేయాల్సి వస్తుంది? ఇంకా దీంట్లో ఏమైనా హిడెన్ ఇష్యూస్ ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
రాజు గారు, మీకు ప్యానల్ ఉన్న సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన పెద్దిరెడ్డి గారు ఆయన ఉన్న రవికిరణ్ గారు క్లియర్గా సబ్జెక్ట్ వైజ్గా సబ్జెక్ట్ మాట్లాడారు తప్ప ఎక్కడ ఆయన డివేట్ అవ్వాల.
రవికిరణ్ గారు
కానీ కిరణ్ గారు, అరుణ్ గారు ఈయనేమో ఏదో మర్డర్ల గురించి మాట్లాడతారు, ఆవిడేమో రంగుల గురించి మాట్లాడుతుంది. సబ్జెక్ట్ మాట్లాడితే ఎవరికైనా బాగుంటుంది.
అంటే పరిస్థితి
సబ్జెక్ట్ని డివియేట్ అయ్యి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు, ఫస్ట్ పాయింట్.
అండి రమేష్ గారు, మీరు ఏ విధంగా మీరు ఏ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తారనే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి కదా.
నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు పీపీపీ విధానం గురించి ఆగన్నా కిరణ్ అన్న, ఇంకా నువ్వు మళ్ళీ మాట్లాడక, అయిపోయింది నీది.
ఒక్క నిమిషం ఒక్క ఒక్క
నీది
పీపీపీ
ఒక్క నిమిషం
అయిపోయింది.
విధానంలో
నువ్వు నేను మాట్లాడేటప్పుడే నువ్వు
కిరణ్ గారు
ఒక నిమిషం కిరణ్ అన్న, ఎంతసేపు బురద జల్లే మాటలు
మాట్లాడాల్సినంత మాట్లాడేశావు.
వినండి
కాదు కాదు, మీకు ఒక
ఆగండి, బురద
వినండి వినండి కిరణ్ గారు.
వాట్సాప్ చేసా చూడండి, అవన్నీ వాళ్ళు ఏర్పాటు చేశారని
జల్లే మాటలు కాదు, జరిగిన వాస్తవాలు మాట్లాడుకుందాం.
చూశాను సార్, చూశాను.
చెప్పానండి.
జగన్మోహన్ రెడ్డి గారు
ఆ క్వశ్చన్ ఆయన అడగండి,
ఎస్ ఎస్ ఎస్
చంపారని చెప్పి నువ్వు ప్రూవ్
అడగండి.
అవునవునవును ఎస్
చేయగలవా? నేను మాట్లాడితే ఆ మాటలు మాట్లాడటానికి చంద్రబాబు నాయుడు గారు చంపాడు, బోళ్ళని హత్యలు చేయించాడు, పింగళి
ఓకే,
ఎవరిని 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 వివేకానంద రెడ్డి గారినా?
దశరథరామ హత్య చంద్రబాబు నాయుడు గారు చేయించారు, వంగవీటి రంగా గారి హత్య చంద్రబాబు నాయుడు గారు చేయించారు, ఈ హత్యలన్నీ చంద్రబాబు నాయుడు గారు చేయించారు.
అదే కదా నేను చెప్పేది, వివేకానంద రెడ్డి గారిని చంపింది మీరే, మీ బాబాయిని మీరే చంపుకొని ఏ విధంగా పేపర్లు వేశారు?
మరి ఏం చేద్దాం? ఆ రోజున ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ చెప్పారు
పేపర్లు ఏ విధంగా వేశారు?
ఒక్క నిమిషం సార్, సబ్జెక్ట్ సబ్జెక్ట్
చంద్రబాబు నాయుడు గారు చేయించిన హత్యలన్నీ.
రమేష్ గారు టాపిక్ రండి అండి.
మాట్లాడదాం సార్. మీరే
మళ్ళీ పార్టీ
పీపీపీ విధానం మీరు ఎందుకు
చెప్పారు చంపు చంపడాల గురించి
మాట్లాడుకుందామా?
వ్యతిరేకిస్తున్నారని ఒక
వద్దని చెప్పారు, టాపిక్
కాదు
వివరణ ఇవ్వండి ప్రజలకు
పిల్లల
మాట్లాడండి సార్.
కాదు రమేష్ గారు, ఏం
చూస్తున్నారు
రమేష్ గారు
దురదృష్టం లేక ఈ విధంగా
సార్.
సబ్జెక్ట్ నేను కొన్ని క్వశ్చన్లు అడిగా మిమ్మల్ని,
ఇప్పుడు గతంలో
ఏడుస్తా ఉన్నారు రమేష్.
వాటికి ఆన్సర్ చేయండి.
మేనేజ్మెంట్
రవికిరణ్ గారికి
కాదు సార్, రాజు
కోటాను
మళ్ళీ చేద్దరు ప్లీజ్.
గారు, నేను మాట్లాడుతుంటే మళ్ళీ మధ్యలో ఎందుకు వచ్చారు?
తీసుకొచ్చి మేనేజ్మెంట్ కోటాను తీసుకొచ్చి పెట్టినటువంటి
ఒక్క నిమిషం ఆగండి.
మాట్లాడుతుంటే మధ్యలో ఎందుకు
మీరు
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు
వచ్చారు?
సబ్జెక్ట్ మాట్లాడండి సార్, నేను అడిగాను దాని
పీపీపీ విధానాన్ని ఎందుకు
నేను సబ్జెక్ట్
గురించి వచ్చేయండి, తర్వాత
వ్యతిరేకిస్తున్నారని ఒకసారి వివరణ
మాట్లాడుతున్నా
వాళ్ళకి సమాధానం చెప్పండి.
ఇవ్వండి, టాపిక్ డైవర్ట్ చేయకండి.
ఓకే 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 రమేష్ గారు మాట్లాడండి మాట్లాడండి.
సార్. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే కిరణ్ గారు మధ్యలో ఎందుకు వచ్చారు? మరి మధ్యలో డివేట్ అవడం కాదు అది. ఇప్పుడు పీపీపీ విధానంలో ఏంటి తప్పులు అనేవి క్లియర్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, వీళ్ళు రేపొద్దున టెండర్ వచ్చిన వాళ్ళకి ఆ టెండర్లో ఎటువంటి కండిషన్స్ ఉన్నాయి, ఎటువంటి ఎంఓయూ చేయబోతున్నారు అనేది ఒకసారి ఆ టెండర్ ఒకసారి మీరు చూస్తే అందులో క్లియర్గా ఉంది.
సరే సరే మాట్లాడండి సార్, మాట్లాడండి సార్, మాట్లాడండి.
అరవై ఆరు ఏళ్ల పాటు వాళ్ళకి లీజుకి ఇస్తున్నారండి. ఫస్ట్ ఫేజ్ లో thirty three years extendable to thirty three years అని చెప్పి క్లియర్ గా అందులో ఉంది. అంటే ప్రైవేట్ వాళ్ళకి అరవై ఆరు ఏళ్ల పాటు ఈ కాలేజెస్ అన్నింటినీ కూడా దారాదత్తం చేస్తున్నారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇందులో seventy percent of beds ఆరోగ్యశ్రీ పేషెంట్స్ కానీ thirty percent of beds corporate వాళ్ళకి ఎటువంటి ఫీజులైనా వసూలు చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్ గా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే హండ్రెడ్ సీట్స్ కాలేజీ ప్రారంభించాలి.
దేంట్లో ఉంది సార్ అది?
ఈ కాలేజీ పూర్తయ్యే వరకు కూడా ఇక్కడ మెయిన్ ఇంకోటి మీకు చెప్తున్నా, మెడికల్ హాస్పిటల్ వాళ్ళు నిర్మించే వరకు కూడా, ప్రైవేట్ వాళ్ళు నిర్మించే వరకు కూడా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని వాళ్ళు వినియోగించుకోవచ్చు. అంటే వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు దోచిపెడుతున్నారు అనేది ఇది క్లియర్ గా అర్థం చేసుకోవాల్సిన విషయం. వాళ్ళు ఐదేళ్లకో లేదా పదేళ్లకో ప్రభుత్వం వాళ్ళు మెడికల్ కాలేజ్ నిర్మించే వరకు కూడా గవర్నమెంట్ హాస్పిటల్, ఇప్పటి వరకు జిల్లా కేంద్రాల్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ ని వాళ్ళు వినియోగించుకోవచ్చు. వాళ్ళు అక్కడ ఎటువంటి రేట్స్ అయినా సరే అక్కడి నుంచి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ప్రభుత్వం ప్రభుత్వ పేదలకు ఫ్రీ వైద్యాన్ని అందించే దాంట్లో దాన్ని తప్పుకుంటూ ప్రభుత్వం తప్పుకుంటూ ప్రైవేట్ వారికి అప్పచెప్తుంది అనేది మా ముఖ్యమైన ఆరోపణ. ప్లస్ టెండర్ ప్రాసెస్ లోనే ఉంది, దాన్నే మేము వ్యతిరేకిస్తున్నాం, క్లియర్ గా చెప్తున్నాం. ఇది ప్రైవేట్ వాళ్ళకి దారదత్తం చేయడానికి ప్రభుత్వం వేస్తున్న ఎత్తుగడ. ఎక్కడా కూడా పేద ప్రజలకు దీని మీద న్యాయం జరగదు. మీరు క్లియర్ గా చూసుకున్న టెండర్ డాక్యుమెంట్ లో డయాగ్నోస్ టెస్ట్ టెస్ట్లకు కూడా, ప్యాథాలజీ టెస్ట్లకు కానీ బ్లడ్ టెస్ట్లకు కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో రేట్స్ వసూలు చేసుకోవచ్చు అని చెప్పి అందులో క్లియర్ గా ఉంది. మరి ఈ రోజున మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే డయాగ్నోసిస్ టెస్ట్లకు ఎక్కడా కూడా బ్లడ్ టెస్టులకు కానీ ప్యాథాలజీ టెస్టులు కానీ ఇంకా వేరే టెస్టులకు కానీ ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం లేదు. కానీ రేపు ఈ పీపీపీ పద్ధతిలో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అప్పచెప్పిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ మెడికల్ వాళ్ళ దాంట్లో మెడికల్ కాలేజీ నిర్మించే వరకు నిర్మించుకునే వరకు కూడా ఈ పీపీపీ పద్ధతిలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని వినియోగించుకోవచ్చు. అక్కడ వాళ్ళు రేట్స్ ప్రతి ఒక్కదానికి వసూలు చేస్తారు. వసూలు చేసినప్పుడు ప్ర ప్రతి పేదవాడు కూడా అవన్నీ కూడా చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా మీరు అందులో చూసారో లేదో క్లియర్ గా ఆ సెవెంటీ పర్సెంట్ బెడ్స్ కూడా ఆరోగ్యశ్రీలో కానీ ప్రధాని ఆరోగ్య యోజన ద్వారా కానీ వాళ్ళకి మళ్ళీ రియంబర్స్ చేస్తారంట. అంటే గవర్నమెంట్ మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి గవర్నమెంట్ ఫండ్స్ మళ్ళీ వీటి నుంచి మళ్ళీ రియంబర్స్ చేస్తారు వాళ్ళకి చేసిన వైద్యం ద్వారా. అంటే క్లియర్ గా మళ్ళీ వాళ్ళకి వైబిలిటీ గ్యాప్ కానీ వాళ్ళకి వచ్చే నష్టాలను కూడా గవర్నమెంటే పూడ్చడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో మళ్ళీ మూడేళ్లకు ఒకసారి ఈ టెస్ట్లన్నింటి యొక్క రేట్లు పెంచుతారంట. అలాగే శస్త్రచికిత్స యొక్క రేట్లు కూడా ఏడేళ్లకు ఒకసారి పెంచుతారంట గవర్నమెంట్. అంటే క్లియర్ గా ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళు ఏమడిగితే అవి పెంచడానికి రేపొద్దున్న ముందడుగు వేస్తుంది. పేదవాడికి ఎక్కడ వైద్యం ఫ్రీగా అందుతుందండి? ఇవే ప్రభుత్వం చేస్తున్న దుష్ట పరిణామం అని చెప్పి మేము క్లియర్ గా దీన్ని అపోజ్ చేయడం జరుగుతుంది. ఇందాక పెద్దిరెడ్డి రవికిరణ్ అన్న చెప్తూ ఇది గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క మోడల్ పీపీపీ మోడల్ ఉత్తరప్రదేశ్ లోను లేకపోతే ఇంకో చోట ఇంకో చోట అమలు చేశారు, సక్సెస్ఫుల్ అని చెప్తున్నారు. అన్నగారు మర్చిపోయారని చెప్పి చెప్పి మర్చిపోయారేమో నాకు తెలియదు. ఛత్తీస్గఢ్ రాంచీలో ఇలాగే ఒక హాస్పిటల్ పీపీపీ మోడల్లో వాళ్ళు మొదలుపెట్టి మొత్తం అంతా పూర్తి చేస్తే అక్కడ ప్రజా ఉద్యమం మొదలైతే హైకోర్టులో పిల్ దాఖలు చేస్తే క్లియర్ ఎవిడెన్సెస్ తోటి డేటా తోటి ఎలాగ ప్రజలకు నష్టం జరుగుద్దని చెప్పి క్లియర్గా అక్కడ ప్రూవ్ చేస్తే ఈ రోజున హైకోర్టు అక్కడ కుదరదు దీన్ని పీపీపీ మోడ్లో అని చెప్పి దాన్ని రద్దు చేసి గవర్నమెంటే ఇది చేయాలని చెప్పి ఆర్డర్ ఇచ్చిన సంగతి మరి పెద్దిరెడ్డి రవికిరణ్ అన్నకి తెలియదు అనుకుంటా రాంచీలో. ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని ఆ పీపీపీ మోడ్లో కాకుండా వేరే విధానంలో మళ్ళీ పీపీపీ మోడ్లో దాన్ని ఎలా తీసుకురావాలి, కోర్టులు ముట్టికాయలు వేయకుండా ఎలా చూసుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్న సంగతి కూడా రాంచీ వాళ్ళ రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగిన పరిస్థితిని మరి రవికిరణ్ అన్నకు కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా రవి కిరణ్ అన్న, విజయ్ కిరణ్ అన్న TDP అధికార ప్రతినిధి మాట్లాడుతూ మూడేళ్లలో వీళ్ళు ఎందుకు నిర్మించలేకపోయారని చెప్పి అడుగుతున్నారు ఆయన. మీరు ఈ రోజు అధికారంలోకి వచ్చి గతంలో అమరావతి మొదలుపెట్టినప్పుడు ఐదేళ్లు, ఇప్పుడు ఇంకో సంవత్సరంన్నర పదహారేళ్ళు అయిపోయింది, అదే ఆరున్నర ఏళ్ళు అయిపోయింది. ఈ ఆరున్నర సంవత్సరాల్లో మీరు అమరావతిని ఎందుకు కట్టలేకపోయారు? ఒక మెడికల్ కాలేజీ కట్టడానికి ఐదు నుంచి ఏడు సంవత్సరాల పాటు పడు పూర్తి స్థాయిలో అది నిర్మాణం పూర్తి కావడానికి ఐదు నుంచి ఏడు సంవత్సరాలు పడుతుంది. చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన ఫస్ట్ రెండేళ్లు కరోనా తోటి ఈ ప్రపంచం అంతా ఇబ్బంది పడింది. ఆ తర్వాత ఆయన ఈ మెడికల్ కాలేజ్ ఇష్యూ తీసుకున్నప్పుడు ఆయన క్లియర్గా ఒక టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ మూడు సంవత్సరాలలో ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ కూడా మనం పూర్తి చేయాలి అని చెప్పి క్లియర్గా ఆయన ఒక టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఆ టార్గెట్లో భాగంగానే మొదటి ఫేజ్లో ఐదు మెడికల్ కాలేజెస్, ఈ ఐదు మెడికల్ కాలేజెస్ కూడా రాజమండ్రి, విజయవాడ, మచిలీపట్నం, విజయనగరం, ఏలూరు, నంద్యాలలో పూర్తి చేయడం జరిగింది.
ఓకే.
ఇక మిగిలిన పది మెడికల్ కాలేజెస్లో ఇప్పుడు వీళ్ళు చెబుతున్నారు, మీరు కూడా అన్నారు, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ కేంద్రంలో క్వశ్చన్ అడిగితే దాంట్లో ఎక్కడ కూడా నర్సీపట్నం లేదు అని చెప్పి.
పులివెందుల కూడా.
సార్, ఇప్పుడు ఒక మెడికల్ కాలేజ్ శాంక్షనింగ్ కి మొట్టమొదటిగా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, ఆ తర్వాత టెక్నికల్ శాంక్షన్స్, ఆ తర్వాత డిజైన్ అప్రూవల్స్, ఆ తర్వాత ఎన్ఎంసీ పర్మిషన్స్, వాళ్ళు వచ్చి చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం ఏమన్నా ల్యాప్సెస్ ఉంటే ఆ ల్యాప్సెస్ అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసిన తర్వాత ఎన్ఎంసీ.
అవును. అంటే అక్కడ
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O number two zero four ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై రెండో తారీఖున G O number two zero four ద్వారా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి నర్సీపట్నంలో ఆ కాలేజీ స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది.
చెప్పండి. okay.
అలాగే యాభై రెండు ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ కూడా పూర్తి చేయడం జరిగింది. ప్రాసెస్ లో అక్కడ జరుగుతుంది. రేపొద్దున ఆ కాలేజీ ఒక స్టేజ్ లోకి వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఎంసీ పర్మిషన్స్ వాటన్నిటికీ అప్లై చేసుకుంటే క్లియర్ గా పర్మిషన్స్ ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.
Okay.
మొట్టమొ మూడు ఫేజుల్లో కూడా కాలేజీలు పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ కాలేజ్ అన్నింటినీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
Yeah okay sir.
ఈ రోజున అక్కడికి వెళ్ళి మొండి గోడలు చూపిస్తున్నారు, జీవోలు లేవు.
ఓకే.
రాయపాటి అరుణ గారు చెప్తున్నారు కలర్స్ కి మేము నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి, వెయ్యి కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు రోడ్లెక్కి మాట్లాడారు.
అవునవును.
ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత క్లియర్ గా ఆయన అసెంబ్లీలో ప్రకటించవలసిన పరిస్థితి ఏర్పడింది.
అవును.
కేవలం నూట పది కోట్లు మాత్రమే రంగులు వేయడానికి మాత్రం తీయడానికి కానీ ఖర్చు పెట్టిన ఖర్చు నూట పది కోట్లు. కానీ వీళ్ళు ప్రజలకు ఏమైనా అబద్ధాలు చెప్పారండి? వెయ్యి కోట్ల రూపాయలు వీళ్ళు రంగులు ఖర్చు పెట్టేశారని చెప్పి అబద్ధాలు చెప్పడం జరిగింది. ఆవిడ ఇంకో మాట కూడా చెప్తున్నారు, ఏడు వందల కోట్లు రాళ్ల మీద బొమ్మలు ఖర్చు పెట్టామంట. ఆ ప్రాజెక్ట్ మొత్తం భూ సర్వేకి టోటల్ ప్రాజెక్టుగా అయిన ఖర్చులో ఏడు వందల కోట్లు అయితే ఆ ఏడు వందల కోట్లు మేము బొమ్మలకి వేయడానికి ఖర్చు పెట్టేసామని చెప్పి ఆవిడ అబద్ధాలు చెప్పడం కరెక్ట్ కాదు.
Okay sir. Okay okay
వాస్తవాలు మాట్లాడటం నేర్చుకోండి.
okay మాట్లాడదాం మాట్లాడదాం సార్.
డిబేట్లలోకి వచ్చినప్పుడు ఏది కూడా ఏదో ఎదుటి పార్టీ మీద బురద చల్లేద్దాం, ఆ బురదను వాళ్లే తుడుచుకుంటారు, వాళ్లే
ఓకే ఓకే సార్, ఓకే, అలాగే అలాగే. ఇప్పుడు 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 వాళ్ళు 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 రియాక్ట్ అవుతారు. Yeah,
మీరు చెప్తే నేర్చుకునే అంటే దౌర్భాగ్య
కడుక్కుంటారు అని చెప్పి ఆ విధంగా
okay okay
పరిస్థితిలో లేము రమేష్ గారు.
మాట్లాడటం అనేది correct కాదు అని
okay sir,
మీరు చెప్తే నేర్చుకునే అంత
మీరు మీ అసెంబ్లీలో
okay okay
దౌర్భాగ్య పరిస్థితిలో లేము.
చెప్పారు, మేము చెప్పలా. ఈ లెక్కలన్నీ కూడా మీరు మీ అసెంబ్లీలో చెప్పారు.
okay sir, okay sir.
ఈ అంతేకాకుండా ఇంకోటి కూడా చెప్తున్నాను రాజు రాజు గారు ఒక్క నిమిషం, రాజు గారు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఓకే ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం వస్తా, మళ్ళీ వస్తా మీ దగ్గర. చెప్పండి చెప్పండి చెప్పండి, క్లోజ్ చేయండి.
మేము అధికారంలో ఉన్నప్పుడు ఇదే లోకేష్ గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్మేస్తున్నారు అని చెప్పి G O one nought seven, G O one nought eight మేము రద్దు చేస్తాం అధికారంలోకి వచ్చని చెప్పి లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఎన్నికల మీటింగ్ లోను యువగళంలోనూ మాట్లాడటం జరిగింది. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జీవోలు రద్దు చేయకుండా పూర్తి స్థాయిలో
అదే కదా, రద్దు చేసే కదా పీపీపీ ఇస్తుండేది.
రాజు గారు, just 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 second sir.
పూర్తి స్థాయిలో ఈ మెడికల్
ఓకే సార్,
రాజు
కాలేజీలన్నీ కూడా
ఓకే,
గారు,
ప్రైవేట్ పరం చేస్తున్నారు.
ఒక్క నిమిషం.
రాజు గారు one second sir.
Okay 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 Ramesh గారు, మాట్లాడండి మేడం, మాట్లాడండి.
రాజు గారు వన్ సెకండ్. ఇది నేను మాట్లాడడం కాదు, మీరు ఇప్పుడు కూడా గూగుల్ లైవ్ లో మీరైనా సెర్చ్ చేయండి, లేదంటే రమేష్ గారిని సెర్చ్ చేయమని చెప్పండి.
గూగుల్లో సెర్చ్ చేయడం ఏంటమ్మా? గూగుల్లో G O one nought seven one nought eight మేము రద్దు చేయట్లేదని చెప్పి హైకోర్టులో
Jagananna భూ సురక్ష హక్కు సర్వే కోసం వీళ్ళు ప్రతిపాదించిన బడ్జెట్ అక్షరాల వెయ్యి కోట్ల రూపాయలు సార్.
ఉండండి రమేష్ గారు, వినండి వినండి
హైకోర్టులో
ఇది వెయ్యి కోట్ల రూపాయలు, ఇది నేను పెట్టింది కాదు, మీరు గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేయండి.
ఒక్క నిమిషం.
సార్ గూగుల్ సెర్చ్ చేయడం ఏంటి సార్?
ఓకే ఓకే
ఏఐ గ్రోక్ కూడా తప్పులు చెప్తున్నాయి,
దీంట్లో మూడు వందల కోట్ల రూపాయలు వీళ్ళు రాళ్ల కోసం ఖర్చు చేసిన అమౌంట్ అని
ఓకే ఓకే.
ఏఐ గ్రోక్ తప్పులు
అంటే
మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత
చెప్తున్నాయి,
గూగుల్ అంటే గూగుల్
బడ్జెట్ కేటాయింపులో
తప్పులు
రాసేది కాదు సార్, అది
ఖచ్చితంగా అవకతవకల్ని
చెప్తున్నాయి కూడా
వేరియస్ సోర్స్ నుంచి అది తీసుకొని చూపిస్తుంది, అది అఫీషియల్ సైట్స్ నుంచి అది తీసుకొని చూపిస్తుంది.
ఓపెన్ చేసి మాట్లాడడం జరిగింది.
ఓకే మేడం, ఓకే, ఒక్క నిమిషం రమేష్ గారు, అలాగే.
నాకు తెలుసు సార్, నాకు తెలియదేం కాదు.
వెబ్సైట్ మీరు సెర్చ్ చేయండి,
ఓకే, కాదు
ఏఐ కానీ గ్రోక్ కానీ చాట్
మీరు ఇప్పుడు లైవ్ లో
కాదు sir,
జీపీటీలో కానీ బోల్డెన్ తప్పులు చెప్తున్నారు.
కూర్చొని సెర్చ్ చేయండి కావాలంటే.
okay sir, okay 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 okay, తప్పులు కాదు.
మేం చెప్పండి సార్, గూగుల్ తప్పు చెప్తున్నా ఏంటి?
ఓకే ఓకే, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ఓకే మేడం, ఓకే మేడం, ఒక్క నిమిషం.